దేశానికి పల్లెలే పట్టుకొమ్మలని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు గ్రామాలకు వెళ్లే రోడ్లు అధ్వానంగా మారినా కూడా పట్టించుకోవడం లేదని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చందు మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ సిబ్బందికి నియోజకవర్గ వ్యాప్తంగా గుంతలమయంగా మారిన రోడ్లపై వినతి పత్రాన్ని అందజేశారు. ప్రమాదకరంగా మారిన రోడ్లను పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు.
వస్తుంది పోతున్నట్టుగానే ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని మీద వస్తుంది పోతున్నట్టుగానే చెప్తా ఉన్నారు. అధికారుల దృష్టి తీసుకెళ్తే రేపు చేస్తాం, మాపు చేస్తామని మాత్రమే చెప్తా ఉన్నారు. ఇక్కడ కాసరాబాద్ చూసుకుంటే కాసరాబాద్ నుంచి అబ్సిపూర్ వరకు కూడా ఆ రోడ్ అంతే ఉంది. ఇక్కడ ఆరేపల్లి నుంచి కొండాపూర్ చూసుకుంటే ఈ రోడ్ ఇంత ఉంది. మన ఇక్కడ నుంచి కొండాపూర్, మన మిరుదొడ్డి నుంచి కొండాపూర్ రోడ్ చూసుకుంటే అదంతే ఉంది. అంతే రోడ్డు దాదాపు దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామాలకు వెళ్దామంటే ప్రయాణానికి చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వేసేటువంటి బీటీ రోడ్లు వేస్తూ ఉన్నారు అంతంత మాత్రమే. ఇవి మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి లేవు. ఏమైనా అంటే వేస్తున్నామా అంటే వేస్తున్నాం అన్నట్టుగానే ఉంటుంది. దాని శాంక్షన్ అయినప్పటికీ కూడా చాలా ఏళ్ళుగా పడతా ఉన్నాయి. మన అంటే వాళ్ళ నుంచి ఫండ్స్ వస్తలేవు, వీళ్ళ నుంచి ఫండ్స్ వస్తలేవు అని చెప్పేటువంటి దుర్భాగ్య దుర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎట్లయితే బుద్ధి చెప్పినామో కాంగ్రెస్ ప్రభుత్వంతో కూడా మేము రాబోయే రోజుల్లో భారీ ధర్మ సమాజ్ పార్టీ రాజకీయ యుద్ధానికి ముందుకు సాగుతామని కోరుతా ఉన్నాం. అవకాశం ఇచ్చినట్టు.
ఎంపీడీఓ కార్యాలయంలో వచ్చినటువంటి రిప్రజెంటేషన్ మల్లిపల్లి గ్రామం నుండి వీరారెడ్డిపల్లి గ్రామం వరకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మట్టి రోడ్డు అనేక గుంతలతో, వర్షాకాలం అనేక గుంతలతో రాత్రి సమయాల్లో చాలామందికి చాలా రకాలుగా ఇబ్బంది అవుతూ ఉన్నది. దాని గురించి గౌరవ ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి స్పందించి మాట్లాడినప్పుడు శాంక్షన్ ఆర్డర్స్ వచ్చాయని చెప్పడమే కానీ అక్కడ ఎలాంటి పనులు జరగట్లేవు, ఇక్కడ ఎలాంటి పనులను ముందస్తులుగా వెళ్ళట్లేదు. దీని గురించి స్పందించాలని ఎంపీడీఓ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.